నమస్కారం, v news కి స్వాగతం. నా పేరు వందన. అనకాపల్లి జిల్లా మాకవరపాలెం ఇక ఇండస్ట్రియల్ హబ్. పన్నెండు వందల ముప్పై నాలుగు కోట్లతో డోజ్కో భారీ ప్రాజెక్ట్. గౌరవ స్పీకర్ CHINTHAKAYALA AYYANNAPATHRUDU గారితో సంస్థ ప్రతినిధుల భేటీ. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. అనకాపల్లి జిల్లా పారిశ్రామిక ముఖ చిత్రం మారబోతోంది. భారీ ఎర్త్ మూవింగ్ పరికరాలు మరియు వాటి విడిభాగాల తయారీ కోసం ప్రముఖ సంస్థ డోజ్కో ఇండియా అనకాపల్లి జిల్లా మాకవరపాలెం వద్ద తన యూనిట్ను స్థాపించబోతోంది. ఈ మేరకు డోజ్కో కంపెనీ డైరెక్టర్లు ఆర్కే బంగూరు, ఎన్జి బంగూరు శనివారం నాడు నర్సీపట్నంలోని క్యాంపు కార్యాలయంలో గౌరవ స్పీకర్ CHINTHAKAYALA AYYANNAPATHRUDU గారిని మర్యాదపూర్వకంగా కలిశారు. సుమారు నూట యాభై ఎకరాల విస్తీర్ణంలో పన్నెండు వందల ముప్పై నాలుగు కోట్ల భారీ పెట్టుబడితో ఈ ప్రాజెక్టును నెలకొల్పనున్నారు. ఇప్పటికే ప్రభుత్వం వంద ఎకరాలకు జీవో జారీ చేయగా మిగిలిన యాభై ఎకరాలకు త్వరలోనే అనుమతులు రానున్నాయని కంపెనీ ప్రతినిధులు గౌరవ స్పీకర్ గారితో చర్చించారు. నర్సీపట్నం ప్రాంతంలో ఇంతటి భారీ కంపెనీ ఏర్పాటుకు స్థలం కేటాయించి సహకరించినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ స్పీకర్ అయ్యన్నపాత్రుడు గారికి వారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా గౌరవ స్పీకర్ CHINTHAKAYALA AYYANNAPATHRUDU గారు మాట్లాడుతూ మాకవరపాలెం పరిశ్రమలకు కేరాఫ్ అడ్రస్ గా మారుతుండటం సంతోషకరమన్నారు. ఈ పరిశ్రమ రాకతో ఈ ప్రాంత యువతకు పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు లభిస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు. త్వరలోనే కంపెనీ పనులు ప్రారంభం కానున్నాయి. ఈ భేటీలో డోజ్కో జనరల్ మేనేజర్ ఎం చంద్రశేఖర్ గారు, ఆర్డీఓ వివి రమణ, తహసీల్దార్ రామారావు తదితరులు పాల్గొన్నారు. మరిన్ని లేటెస్ట్ పొలిటికల్ మరియు లోకల్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి v news.